Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఎంతో ఈజీగా చేసుకోగలిగే నాటుకోడి పులుసు చూపిస్తాను రండి. ఇదిగోండి, నాటుకోడి పులుసు అయితే చాలా బాగా వచ్చింది. అది ఎలా చేయాలో చూద్దాం. ఇదిగోండి, కొన్ని గసగసాలు, ధనియాలు, కొంచెం జీడిపప్పులు తీసుకున్నాను. ఒక కేజీ కూరకి ఒక నాలుగు స్పూన్లు గసగసాలు, ఒక ఐదారు జీడిపప్పులు, కొన్ని ధని ధనియాలు, అందులో హాఫ్ ధనియాలు వేసుకోవాలండి. ఇలా దోరగా వేయించుకోవాలి. అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని, కుక్కర్ ప్యాన్ పెట్టుకున్నానండి. దానిలో మూడు ఉల్లిపాయలని మిక్సీ వేసేసుకొని కచ్చాపచ్చగా దంచేసుకొని దీనిలో వేసేసుకున్నాను. ఇలా వేయించుకోవాలి దోరగా. ఇవి కూడా చక్కగా వేగుతుండగానే చక్కగా ఇలా వేయించుకోవాలి. ఇలా మ ఇలా వేయించుకుంటే కూరలో గుజ్జు అనేది బాగుంటుంది. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు ఐదారు పచ్చిమిరపకాయలు చీలికలు కట్ చేసుకొని ఇలా వేసేసాను. ఇవి కూడా చక్కగా వేగాలన్నమాట. పచ్చివాసన పోయేదాకా వేగి ఆయిల్ అనేది పక్కకు వచ్చేయాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. కేజీ కర్రీ తీసుకున్నాను, దానికి రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇట్లా వేయించేసుకోవాలి. చక్కగా వేగిపోయింది చూసారా. ఇప్పుడు కర్రీ క్లీన్ చేసి పెట్టుకున్న కర్రీని వేసేస్తున్నాను. ఇదిగోండి, ఈ వెదర్ ఒకటి అస్సలు బాగాలేదండి. వర్షాలు పడుతున్నాయి, జలుబులు చేస్తున్నాయి. ఏదన్నా స్పైసీగా తినాలి అనిపించింది. ఇంకెందుకు ఆలస్యం చేయడం అని నాటుకోడి తెప్పించేసి ఇలా కర్రీ అయితే చేసేసాను. కర్రీ అయితే చాలా సూపర్గా వచ్చిందండి. కర్రీ చేయడం రాని వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు ఈజీగా అనమాట. ఇది అంత ఈజీ ప్రాసెస్లో నేను మీకు చూపిస్తున్నాను. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మేము చేసే గుంటూరు స్టైల్ అనమాట. ఇలా చేసుకుంటే స్పైసీగా చాలా బాగుంటుంది. కొంచెం వెదర్ చల్లగా ఉన్న స్పైసీగా తినాలి నాన్ వెజ్ అనిపించినప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. అందుకని ఇలా చేస్తున్నాను అనమాట. కేజీకి సరిపడా కారం, ఉప్పు, పసుపు వేసేసాను. ఇప్పుడు మళ్ళీ ఇది కూడా చక్కగా మొత్తం కూరంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకొని ఇదిగోండి కలిపేసింది సరే. ఈలోపు నేను ఇందాక రెడీ చేసిన మా వేయించిన మసాలా మిక్సీలో వేసేసాను, అది కూడా వేసేస్తాను. ఫస్ట్ అయితే ఇలా మొత్తం అంతా కలిపేయాలన్నమాట. ఇదిగోండి మసాలా రెడీ అయిపోయింది, అది కూడా వేసేసాను. ఇది కూడా వేసి చక్కగా ఇది కూడా మొత్తం కూరంతా కలిసేలాగా తిప్పాలి, కలపెట్టాలి.
చూసారా ఎంత చక్కగా కలబెట్టేసేసి ముక్కలు మునిగే వరకు వాటర్ పోయాలి. అంటే ప్రె ప్రెషర్ కుక్కర్లో కదండి, అందువరకు అంత చాలు. డైరెక్ట్గా వండుకునేటట్టయితే ఇంకొన్ని ఎక్కువ వాటర్ వేసుకొని వండుకోవాలి. నాటుకోడి కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, కాస్త తొందరగా ఉడకదు. అందుకని నేను బాణలో ఉడికించేసాను. ఇలా వచ్చేసి మూత పెట్టేసి, మనకి ఫాస్ట్గా అయిపోతే బాగుంటుంది కదా, మరి ఎక్కువ టైం తీసుకోవడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని కొంచెం ఫాస్ట్గా చేసుకోవాలన్నమాట. ఒక ఏడెనిమిది విజిల్స్ అయితే రావాలండి. వచ్చిన తర్వాత కుక్కర్ చల్లగా అయినాక మూత తీసేసాను. ఇదిగోండి చక్కగా ఉడికింది. ఆయిల్ అనేది పైకి వచ్చేసిందంటే మనకి కూర చక్కగా ఉడికిందని అర్థం. ఏ కూర అయినా సరే మనం చేసుకుంటే ఆయిల్ అనేది పైకి వస్తే కూర ఉడికిపోయినట్టే లెక్క. ఇదిగోండి చూసారా, దాని గ్రేవీ కూడా చక్కగా సరిపోయింది. చూసారా ఎంత బాగుందో, చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. కాలుతుందండి కూర. చూసారా ముక్క కూడా చక్కగా మెత్తగా ఉడికింది, ఉడికిపోయిందనమాట. కొంచెం ఉప్పు సరి చేసుకొని గరం మసాలా వేసుకున్నాను. ఇది కూడా నేను ఎప్పుడైనా మీకు పౌడర్ ఎలా చేయాలనేది వీడియో పెడతాను. కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి తిప్పేసి మా డైరెక్ట్గా ఒకసారి స్టవ్ వెలిగించి ఒక రెండు మన్ కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ ఉడికించాలండి. ఇదిగోండి అలా మళ్ళీ ఉడికించేసాను అనమాట. అయిపోయింది, మూత పెట్టేయడమే. నేనైతే ఎప్పుడెప్పుడు తిందామా అని కూర్చున్నాను. భోజనం అయితే చేసేస్తున్నాను, నాకు టైం అయిపోయింది కదా అందుకని. చూసారా కూర అంటే చాలా బాగా వచ్చింది. మా ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చింది, చాలా సూపర్గా వచ్చిందండి. Thank you. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.